Telugu శ్రోతలందరికీ నమస్కారం అండి. మన అలనాటి కథలు ఎవర్ గ్రీన్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. బంగారు ప్రేమ అనే చిన్న కథ వినేద్దామండి. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదాం.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
ప్రియమైన బంగారుకు, ఏంటి ఎవరైనా చూశారేమో అని అటూ ఇటూ చూసి మురిసిపోతున్నావు కదా. నాకు తెలుసు, నేనెప్పుడైనా సరదాకు ప్రేమగా బంగారు అంటే పిల్లల ముందు ఏంటా సరసం అంటూ కొంగు కప్పుకొని మూతి తిప్పేదానివి. అబ్బా, ఆ రోజులు ఎంత బాగుండేవో. ఇప్పుడు చూడు, నువ్వక్కడ నేనిక్కడ. నీ కొడుకు అమెరికా వెళ్ళడం కాదు గాని మనల్ని విడదీశాడు. ఇప్పుడు నువ్వు నా పక్కన ఉంటే ఏమిటా మాటలు, ఇంకా 3 నెలలేగా అంటూ నా నోరు నొక్కేయవు. అయినా ఏదో ముసలాడి బాధ ముసల్దానికి కాస్తైనా అర్థమవుతుందని చెప్తున్నా. బోసిగా ఉన్న ఈ ఇంటి వాకిలి చూసినప్పుడల్లా నువ్వే గుర్తొస్తున్నావే. నువ్వు చెప్పినట్టుగానే పనిపిల్ల శుక్రవారం పూట ముగ్గు పెడుతోంది అనుకో, కానీ నువ్వు పెట్టే ఆ 21 చుక్కల ముగ్గు నాకెంత ఇష్టమో, ఎంత సునాయాసంగా పెట్టేస్తావో. ఆ పిల్ల 11 చుక్కల ముగ్గుకి నానా తంటాలు పడుతుంది. పైగా అమ్మగారు చెప్పారని కానీ నాకు ఈ ముగ్గులు అవి చేతకావు సారు అంటుంది. అయితే పని మటుకు బాగా చేస్తుందిలే. వంట నీ అంత కాకపోయినా ఏదో పర్లేదు, హోటల్లో పెట్టే గడ్డి కన్నా మేలు. నాకు తెలుసు నువ్వు కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంటున్నావని. ముందు అవి తుడుచుకో. గుర్తుందా మన మొదటి రాత్రి ఎంత హడావిడి చేశావో, నీ చెయ్యి పట్టుకున్నానని. అబ్బా, ఊరుకుందురు అనుకుంటున్నావా? <laughs> ఇలాంటి పిశాచితో ఎట్టా కాపురం చేసేది అని తెగ భయపడ్డాననుకో. మీ అమ్మా నాన్నతో సంవత్సరం వరకు సరిగ్గా మాట్లాడలేకపోయాను. ఈలోగా నేనున్నానంటూ నీ పుత్రరత్నం దిగాడు. మన మధ్యన మనకి మరొకరిని కనే అవకాశాన్ని ఇవ్వకుండా. కొంగు అడ్డు పెట్టుకుని మురిసిపోతున్నావు కదా. అవుతావే, ఎందుకు మురిసిపోవు? కొడుకు విషయం ఎత్తితే చాలు అన్నీ మర్చిపోతావు. ఇంతకీ మనవడు ఎలా ఉన్నాడు? వాడి నాన్న పుట్టాడు, మన ఇద్దరి మధ్య దూరం పెంచాడు. ఇప్పుడు వీడు పుట్టాడు, ఏకంగా ఈ దేశమే దాటించాడు. వీడు ఉద్ధారకుడేనే లక్ష్మి. నాకు తెలిసే నువ్వు పళ్ళు పటపటా నూరుతున్నావని. నీ కొడుకుని ఏమీ అనకూడదు, ఇప్పుడు మనవణ్ణి ఏమీ అనకూడదు. సర్లే, కొడుకు కొడుకు అని ఉండిపోకుండా కాస్త కోడలు పిల్లని చూస్తూ ఉండు. నా గురించి మీకు తెలియదా అనకు. నీకు కూతుళ్ళు లేరని తల్లి లేని నా మేనకోడల్ని పురుడికి తీసుకువచ్చి 5 నెలలు తల్లి పిల్ల కింద నువ్వు చేసిన సేవ ఇంకా మర్చిపోలేను. అదే కదా నా బెంగ. నీ గురించి నువ్వు చూసుకోవు, పైగా ఆ మోకాళ్లకు మసాజ్ చేయడానికి ఎవరూ లేరు అక్కడ. అసలే చలి ప్రాంతం. పోనీ మందులైనా సరిగ్గా వేసుకుంటున్నావా?
అందుకే అన్నాను ఫోన్లో చాటింగ్ చేయడం నేర్చుకోవే అని. ఆ మొద్దు బుర్రకి ఎక్కితే కదా 10వ క్లాస్ ఎలా పాస్ అయ్యావో ఏంటో. పోనీలే, కనీసం మెయిల్ తెరిచి చూడడం వచ్చింది. లేదంటే నేను రాసిన ఉత్తరం నీ కొడుకో కోడలో చదివితే నా పరువు పోయిందో అని గగ్గోలు పెట్టేదానివి. బంగారు, ఏమో మొన్న నీ చీర, అదేనే మీనా కూతురు బారసాలకి కొన్నాను కదా, అది కనపడింది బీరువాలో. ఆ రోజు ఇప్పటికీ మర్చిపోలేను. 8 నెలల నిండు గర్భంతో ఆ చీర కట్టుకొని నిండు కుండలా అటూ ఇటూ తిరుగుతుంటే అందరి దృష్టి నీ మీదే. నాకైతే నీకు పురుడు అయ్యే వరకు భయమే. అందరూ దిష్టి పెట్టారు ఆ రోజు ఏమైపోతావో అని. నువ్వు నొప్పులు పడుతుంటే నేను బయట ఎంత విలవిల్లాడిపోయానో. నర్సు వచ్చి మీకు కొడుకు పుట్టాడు అని చెప్తే ఆనందించకుండా నీ గురించి అడిగితే ఆశ్చర్యంగా చూసింది. నువ్వు బాగానే ఉన్నావు అని చెప్పే వరకు నా మనసు కుదుట పడలేదనుకో. అబ్బా, పక్కింటి నుండి ఫిల్టర్ కాఫీ వాసన గుప్పుమంటోంది. మొన్నోసారి పిలిచి ఇచ్చిందిలే ఆవిడ. నువ్వు చెప్పావట కదా మా ఆయనకి ఇష్టమని. అందరికీ నా ఇష్టాల గురించి చెప్తావు, మరి నీ ఇష్టం గురించి కనీసం నాకైనా ఎందుకు చెప్పవు? ఏదీ నోరు తెరిచి అడగవు. అంతెందుకు, ఎక్కడికైనా ఊరు వెళ్తే పట్టుమని 10 నిమిషాలు మాట్లాడవు. ఏముంటాయి అంతసేపు మాట్లాడడానికి అంటావు. పోనీ ఇక్కడే ఎక్కడో అంటే పర్లేదు, కనీసం నెలకొకసారి లేదా 2 నెలలకు రావచ్చు. కానీ సప్త సముద్రాలు దాటి ఉన్నావు, ఎలా రాను చెప్పు. అక్షరాలు సరిగ్గా కనిపించట్లేదు, నీటి పొరలు అడ్డు వస్తున్నాయి. నీకు కూడానా? పోనీ మాట్లాడవే అంటే కొడుకు ఉన్నాడు, కోడలు వింటుంది, లేదా మనోడు ఏడుస్తున్నాడు అంటావు. ఇక్కడ నేను కూడా ఏడుస్తున్నాను, నన్నెవరు బుజ్జగిస్తారు? ఈరోజు రమణ, అదే మన పాల రమణ జున్ను పాలు ఇచ్చాడు. ఆ పిల్ల జున్ను చేసి పెట్టిందిలే. గుర్తుందా, జున్ను పాలు వచ్చిన రోజు ఆఫీస్ నుండి త్వరగా వచ్చేసి నువ్వు ఎప్పుడు పెడతావా అని ఎదురు చూసేవాడిని. మొన్న గుడికి వెళ్ళాను. పూజారి గారు నిన్ను అడిగినట్లు చెప్పమన్నారు. నీతో పాటు పాటలు పాడేవాళ్ళు అందరూ పాడుతుంటే అక్కడే ఉండిపోదాం అనిపించింది. బంగారు, నువ్వు వెళ్ళాక గానీ తెలియలేదే ఒంటరిగా బ్రతకలేను అని. నువ్వు అన్నింటికీ ఏర్పాట్లు చేసి వెళ్తేనే ఇలా ఉంటే, ఒకవేళ మన ఇద్దరం శాశ్వతంగా దూరం అయిపోతే? ఒకటా రెండా ఇన్ని సంవత్సరాల బంధం. సర్లే, ఆఫీస్కి వేళైంది, నేను వెళ్ళొస్తా, నువ్వు పడుకో. మళ్ళీ ఆ బుజ్జి వెధవ నిద్రలేస్తే నీకు నిద్ర ఉండదు. ఈ మాయదారి ఆఫీస్ లేకపోతే చక్కగా నీతో పాటు అక్కడే మన బుజ్జిగాడిని ఎత్తుకుని ఆడిస్తూ ఉండేవాడిని. రోజు ఇదే పురాణం ఏం రాస్తాను, కానీ వారానికి ఒకసారి రాస్తాను. మెయిల్ చూసుకుంటూ ఉండు. ఫోన్ చేసినప్పుడు మొద్దు మొహంలా ఉండకుండా కాస్త మాట్లాడు. అదే ఆ వీడియో కాల్ చేసినప్పుడు, సరేనా? బుజ్జిగాడికి నా ముద్దులు, అందులో సగం నీకు కూడా. ఇట్లు నీ ఏమండి. కథ సమాప్తం. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.